ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వారి పెద్దలందరికీ ముందు ధన్యవాదాలు తెలుపుతూ, మా గౌరవ జిల్లా కార్యవర్గ సభ్యులు నూకసాని శ్రీనివాస్ యాదవ్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి BJP నేతలు అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుతూ, మోడీ గారి జన్మదినం సందర్భంగా రాష్ట్ర మరి జిల్లా మండల వ్యాప్తంగా కొన్ని కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మన దీన్ దయాళ్ ఉపాధ్యాయుని గారి పుట్టినరోజు సందర్భంగా 109వ జయంతిని మనం మన బోగోలు మండలం మరియు 16 పంచాయతీల్లో జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి బూతుల్లో కూడా ఈ జన్మదినాన్ని జరుపుకోవాలని చెప్పేసి మన జిల్లా పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు ఘనంగా ఈ ఉత్సవాలని జరుపుకోవటం జరుగుతూ ఉంది. కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఇటువంటి కార్యక్రమాలు మరి ఇంకా ఎన్నో చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా మన మీడియా మిత్రులకి, అలాగే బోగోలు మండలంలో ఉన్న నాయకులకి, మాజీ అధ్యక్షులకి అందరికి కూడా ఈరోజు 109వ జయంతి సందర్భంగా దీన్ దయాళ్ ఉపాధ్యాయ జనసంఘ్ మాజీ అధ్యక్షులు, భారతదేశంలోనే మంచి పేరు ప్రఖ్యాతి తెచ్చినటువంటి మన మాస్టర్ గారు ఉపాధ్యాయులకే ఒక గురువుగా నిలిచి ఈరోజు ప్రతి దగ్గర కూడా భారతదేశం మొత్తం మీద కూడా ఈ జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి దగ్గర కూడా చేయమని చెప్పి కూడా మనకి జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు కూడా మనకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు బోగోలు మండలంలో BJP భారతీయ జనతా పార్టీ కార్యాలయం దగ్గర మేము ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. వచ్చిన వారికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. భారత్ మాతాకి
జై.